Hello friends, welcome to Andhra Paris రుచులు. ఈరోజు కోడిగుడ్డు పులుసు ఎలా చేయాలో చూపిస్తారండి. బాండీలో ఒక ఐదు కోడిగుడ్లు తీసుకున్నాను. కోడిగుడ్లు ఉడికేంత వరకు వాటర్ పోసుకొని టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. ఆ తర్వాత అల్లం వెల్లు వెల్లుల్లి పేస్ట్ రెడీ చేస్తున్నాను. ఈ విధంగా రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత పొయ్యి మీద బాండీ పెట్టుకొని తగినంత వరకు ఆయిల్ పోసుకోవాలి. నేను హాఫ్ కేజీకి హాఫ్ కేజీ టమాటాలకి ఒక వంద గ్రాముల వరకు ఆయిల్ పోసుకున్నాను ఫ్రెండ్స్. రెండు ఉల్లిపాయలు చక్కగా కట్ చేసుకొని పెట్టుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. అందులోనే పచ్చిమిర్చి కూడా వేయాలి. ఇవంతా బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వేయించి తర్వాత ఉల్లిపాయలు సన్ తర్వాత ఉల్లిపాయలు వేగిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించేస్తాము. ఈలోపు టమాటా ముక్కలు కట్ చేసుకుంటాము. సన్నగా కట్ చేసుకొని పెట్టుకుంటాము ఫ్రెండ్స్. ఈ విధంగా ఇప్పుడు టమాటాలు యాడ్ చేయాలి ఫ్రెండ్స్. సన్నగా కట్ చేసుకొని ఆ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. టమాటాలు సెవెంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత అందులో ఉప్పు, పసుపు, కారం వేయాలి. నేను ఒక స్పూన్ వరకు కారం వేస్తాను, అర స్పూను పసుపు వేస్తాను, తగినంత వరకు ఉప్పు వేస్తాను. చూడండి, ఈ విధంగా ఉడికిన తర్వాత పసుపు, కారము, సాల్ట్ వేసానండి. మీరు కల్లుప్పు ఉంటే కల్లుప్పు వేసుకోవచ్చు. ఇవన్నీ మొత్తం కలుపుకొని మెత్తగా ఉడికిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ పోసుకుంటాను ఫ్రెండ్స్ నేను. మీకు కావాలంటే రెండు రెండు గ్లాసులు కూడా పోసుకోవచ్చు. ఒక గ్లాస్ వాటర్ పోసాను. తర్వాత ఈ విధంగా కలుపుకొని సాల్ట్ సరిపోతుందో లేదో చూసుకొని అందులోనే కోడిగుడ్లు కూడా ఉడకబెట్టిన కోడిగుడ్లు పెక్కు తీసి కడిగి అందులో వేయాలి. లాస్ట్లో కొంచెం కరివేపాకు, కొత్తిమీర కూడా వేయొచ్చు ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, కోడిగుడ్డు టమాటా పులుసు రెడీ అయిపోయింది. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి.